మనము మల్లిగాని దగ్గరికి పోదాం. బాండ్ పేపర్ భాగవతం మళ్ళీ తెచ్చినవరా. మొత్తానికి నా దగ్గర 5 లక్షలు ఇస్తే నేను క్యూ న్యూస్ ఛానల్ ఇడిచి పెడతాను అన్నోడు 1.5 కోటి ఇస్తాడట. ఇగో నిరుద్యోగుల గొంతుకనవుతా ఆనాడు ఏమన్నాడు? ఆనాడు ప్రశ్నించే గొంతుకనవుతా అంటే ఇప్పుడు నిరుద్యోగుల గొంతుకనవుతా అంటే ఉద్యోగస్తుల గొంతుక కాదు. ఇకను ఉద్యోగస్తులు కూడా ఓట్లేస్తారు కదా ఈడ. ఇది నమ్మొద్దు దయచేసి ప్రజలారా. వీడు చాలా పెద్ద భాగవతం కట్టుకొచ్చిండు వీడు. మళ్ళా వీడిని మీరు నమ్మితిరా ఆగమైతారు. ఒక చోటా నయీంని మీరు శాసన మండలికి పంపుతారా? వీడు చోటా నయీం, భువనగిరిలో చోటా నయీం ఉంటే వీడు ఆలేరు ప్రాంతంలో పుట్టిన చోటా నయీం. ఇది బాగా మీరు గుర్తుంచుకోవాలి. వీడు చోటా నయీం. వీడు ఏమంటాడు? నిరుద్యోగుల గొంతుకనవుతా, నయం ఇంకా బ్లాక్మెయిల్ గొంతుకనవుతా అని లేదు. కాబట్టి వీడు ఒక నిరుద్యోగుల పక్షాన పోరాడుతున్నట్టు డ్రామా చేస్తాడు. అది కాదు. ఇక నిన్న తనకున్న 1.5 కోటి ఆస్తిని ప్రభుత్వానికి రాసిచ్చిన బాండ్ పేపర్ చూపిస్తున్న జేమ్స్ బాండ్, బాండ్ పేపర్ పట్టుకొని వచ్చిన జేమ్స్ బాండ్ వీడు. వారి పోయినసారి ఏమన్నారో వారి మళ్ళీగా రెఫరెండానికి సిద్ధం అన్నావు కదా, నీ ఆస్తుల మీద రెఫరెండానికి సిద్ధమారా? ఏది
అంగిలాగా అన్నోనికి కోటిన్నర ఏడ్చిండు.
కదా నేను అదే అంటున్నా. ఇప్పుడు తీన్మార్ మల్లిగా నీ బినామీల మీద, నీ బినామీ ఆస్తుల మీద, నీకున్న 3.5 కోట్ల ఆ బిల్డింగ్ మీద, నీకున్న 5 వాహనాల మీద, నీకున్న క్యూ న్యూస్ మీద రెఫరెండానికి సిద్ధమా? చలో ఎప్పుడు డిబేట్ పెడతావు చెప్పు. చిలుక ప్రవీణ్ ఒక్కరిని వస్తా. నీ ఆస్తులన్నీ, నీకు ఆలేరు దగ్గరున్న 5 ఎకరాలు, రాజంపేటలున్న 12 ఎకరాలు, మియాపూర్లో ఉన్న 3 ఎకరాలు, మియాపూర్లో మీ అన్నకు కట్టించిన మూడు అంతస్తుల బిల్డింగు, అదేవిధంగా ఇటీవల మనోజ్ అనే నీ మిత్రుని పేరు మీద కొన్న 11 ఎకరాలు, అదేవిధంగా సంగారెడ్డిలో ఉన్న మధు అనే పేరు మీద కొన్న 5 ఎకరాలు, నీకు ఎన్ని ఎకరాల ఆస్తులు ఉన్నాయి? నీ ఆస్తుల భాగోతం ఏంది? మొత్తం నీ ఆధారాలతో వస్తారా? నువ్వు చలో రెఫరెండానికి సిద్ధమా?
ఎకరాలకు 100 కోట్లు అవుతుంది.
నీకంతా కలిసి ఎంత లేదన్నా 200 కోట్ల ఆస్తి ఉంటుంది. వీడికి చెప్తే నమ్మట్లేదు మీరు. చలో మల్లిగాన్ని రమ్మాను, డిబేట్కి రమ్మాను. అరే నువ్వు కోరుకున్న ఛానల్కే వస్తారా? నీకు 2021లో పాదయాత్రకు పోతున్నప్పుడు ఉన్న ఆస్తులెన్ని? 7 లక్షల రూపాయలు. 7 లక్షల రూపాయల్లో 4 లక్షల అప్పు చూపించిన వాడు అప్పుడు అఫిడవిట్లో.
అప్పుడు 4 లక్షలు అప్పు చూపించిండు, 7 లక్షలు ఉన్నట్టు చెప్పిండు, అంటే 3 లక్షలే ఉండే వీని దగ్గర. ఇప్పుడు 1.5 కోటి ఏమంటాడు? 1.5 కోటి నాకున్న ఆస్తులని, ఆస్తులే లేవంటాడు కదా, అంగీలాగే అన్నోనికి ఆస్తులు ఎందుకురా? మరి ఇన్ని రోజులు నాకు ఆస్తులు వద్దు ఆస్తులు వద్దు అన్నావు కదా, ఇన్ని రోజులు ఈ 1.5 కోటి రూపాయలు నీ దగ్గరనే ఉన్నట్టు కదా, మరి అప్పుడు ఎందుకు రాసేయలే? బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎందుకు రాసేయలే ఆస్తులు? ఎందుకంటే ఇప్పుడు దీనికి లెక్క పత్రం ఉండదు, ఎవరు స్వాధీనం చేసుకోవాలి? ఇవి డబ్బుల రూపంలో ఉన్నాయా నీ దగ్గర, ఆస్తుల రూపంలో ఉన్నాయా, లేకపోతే వాహనాల రూపంలో ఉన్నాయా? ఈ కోటి రూపాయలు, 1.5 కోటి ఇది చెప్పు. ఇది ఎవరికి రాసిచ్చినావు చెప్పు. రేవంత్ రెడ్డి పేరు మీద రాసిచ్చినావా, ప్రభుత్వం పేరు మీద రాసిచ్చినావా? రాసిస్తే ఎక్కడికి తీసుకుపోయి రాసిచ్చినావు? వచ్చిన బాండ్ పేపర్ తీసుకొచ్చి ఇట్లా రాసిచ్చినా అంటే అలా చూపించి మళ్ళీ తీసుకుపోయి ఇంట్లో పెట్టుకునే దానిక భోషుడికే ఎవరిని నమ్మిస్తున్నావురా? నీ బాండ్ పేపర్ బాగోతాం. లాస్ట్ సార్ ఏమన్నావు? రెఫరెండానికి సిద్ధం నేను అన్నావు. ఏమైంది రెఫరెండానికి సిద్ధం? నీకు దమ్ముంటే మళ్ళీగా నేను సవాల్ చేస్తున్నారా, నువ్వు ఎక్కడికి చర్చకు వస్తావో బాండ్ పేపర్ పట్టుకొని ఈ బాండ్ పేపర్ మీద ఏం రాసిచ్చినావో నువ్వు ప్రతి ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వాలి. అది ఎవరికి ఇస్తావు ఆ పేపర్ తీసుకపోయి? నేనేం చేసిండు, ఇటు కోమటిరెడ్డి ఉన్నాడు, ఇటు ఇంకో ఎమ్మెల్యే ఉన్నాడు. ఆ దయచేసి ఇక్కడ మంత్రి గారు వినాలే, నాకున్న 1.5 కోటి ఆస్తులను నేను ప్రభుత్వానికి ఇస్తాను. మరి ఆయన చేతిలో పెట్టినావా? ఆయన తీసుకున్నాడా? ఆయన తీసుకపోయి ఎవరికి ఇవ్వాలి? ఆ ఆస్తులను ఎవరు జప్తు చేసుకోవాలి? ఆస్తులను జప్తు చేసుకోవడానికి ఎవరికి అధికారం ఉన్నది? ఈ డ్రామా బంద్ పెట్టు, నిరుద్యోగులను నమ్మించే డ్రామా బంద్ పెట్టు. నీ చాప్టర్ క్లోజ్ అయిందిరా. నీ చాప్టర్ ఎట్లా క్లోజ్ అయిందంటే, నువ్వు పోయినసారి రెండో ప్లేస్కి వచ్చినావురా మా ధర్మాన, మా ధర్మాన చిల్కా ప్రవీణు ఇంకొక 28 మంది యువకుల ధర్మాన రెండో ప్లేస్కి వచ్చినావు. నిద్రాహారాలు లేకుండా మేము శ్రమిస్తే ఈ రోజు మళ్ళీ చెప్తున్నా ఇదే వేదికగా, నిన్ను ఓడగొట్టడమే మా ముందున్న పని. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత నీ అంగీ లాగు ఇప్పి చౌరస్తాలో నిన్ను కూర్చోబెట్టకపోతే అడుగు దేనికంటే దానికి ఉంటావు. ఈ సంచలనం ఏమున్నది రా లొట్టగా లారీలా? అరే వాడు ఒక పేపర్ తీసుకొచ్చి రాసిచ్చినాగానే అయిపోయిందారా? వానికి అసలు బినామీల మీద ఎన్ని పేర్లు ఎన్ని ఆస్తులు ఉన్నాయి, వాడు ఆడుతున్న భాగోతం ఏంది, గది ఇప్పి చెప్పాలి. కానీ ఇప్పుడు కేసీఆర్ పేరు మీద ఎన్ని ఆస్తులు ఉన్నాయి, రేవంత్ రెడ్డి పేరు మీద ఎన్ని ఆస్తులు ఉన్నాయి, కేటీఆర్ మీద ఎన్ని ఆస్తులు ఉన్నాయి, లేకపోతే ఆ కోటిరెడ్డి మీద ఎన్ని ఆస్తులు ఉన్నాయి మనకు తెలియదా? ప్రతి ఒక్కరు బినామీల పేరు మీద పెడతారు. గీ దొంగ కూడా బినామీల పేరు మీద పెట్టిండు.
అరే ఒకవేళ చిలుక ప్రవీణ్ అనేటోడు రేపటి వల్ల ఒక 100 కోట్లు సంపాదిస్తే 100 కోట్లు నేను ఒప్పుకుంటారా? నీకున్నది అంత ధైర్యం? 100 కోట్లు సంపాదించిన ఒప్పుకుంటారా? 100 కోట్లలో తీసి 50 కోట్లు మన సమాజానికే పెడతారా? సగం ఆస్తి మన సమాజానికే ఇస్తా ఆ రోజు వస్తే. నువ్వెందుకు భయపడుతున్నావు? నీకెందుకు జల్లుమంటుంది అంటే అప్పనంగా దోపిడీ చేసిన సొమ్మంతా మలిసి పెట్టుకొని కోటిన్నర అని తీసుకొచ్చి డ్రామా ఆడుతున్నావు. కోటిన్నర నువ్వు జీతగానివేనా? క్యూ న్యూస్లో నీకు 30,000 జీతమేనా? కోటిన్నర ఎట్లా వచ్చిందిరా? ఇనోవాలు ఎట్లా వచ్చినాయిరా? చాయ్ పైసా అడక తినే అరివి. అరే నువ్వు Teenmar Mallanna సొసైటీ పేరు మీద ఎన్ని డబ్బులు వచ్చినా ఇంతవరకు లెక్కపత్రం చెప్పలేదు నువ్వు. Teenmar Mallanna టీమ్ సొసైటీ అని చెప్పి గూగుల్ పేలు పెట్టి అడక తిన్న ఈ బార్కావు ఇంతవరకు లెక్క చెప్పలేదు. అది అడగాల ప్రజలు. Teenmar Mallanna సొసైటీలో ఎన్ని డబ్బులు ఉన్నాయి ఆ లెక్క చెప్పు ముందు. ఇది నీ సొంత ఆస్తి రాసిస్తున్నావు, అది రాసిచ్చిన ఆస్తి తీసుకుపోయి ఎవరికి ఇస్తావు? ట్రెజరర్కి ఇస్తావా? రాష్ట్ర ట్రెజరర్కి ఇస్తావా? అది కూడా ఆ వీడియో కూడా కావాలి, దాని సాక్ష్యాలు కూడా కావాలి. నువ్వేదో అక్కడ గుంపులో లేచి ఇగో ఇట్లా ఇస్తానా అనగానే అయిపోదు. నువ్వు రేపు పొద్దున ట్రెజరర్కి పోయి ఈ కోటిన్నర ఆస్తి ఇచ్చినాక అదే విధంగా Teenmar Mallanna టీమ్ సొసైటీలో ఎన్ని డబ్బులు పడ్డాయి, ఆ డబ్బులను ఎట్లా వాడినో, ఆ రూపాయి ఎటు పెట్టినో, వచ్చిన డబ్బులు ఎట్లున్నాయి, ఇప్పుడు ఇంకెంతున్నది దాంట్లో సొసైటీలో, ఇది కూడా చెప్పాలి నువ్వు. అప్పుడు చెప్తే నీ సంగతి ఏందని చెప్తాం. సంచలనమైన నిర్ణయం కాదు ఇది, బ్రోకర్ కథలు ఇవి. తీన్మార్ మళ్ళీ కానీ బ్రోకర్ కథలు ఇవి. ఆస్తులు అన్నిటి బొచ్చు వాడే అక్క తిన్నాడు, వాని ఆస్తులు ఎట్లయితాయిరా?
దమ్ముంటే ఆ బాండ్ పేపర్ పబ్లిష్ చేయాలి.
అరే ఈ దమ్ముంటే ఈ బాండ్ పేపర్ ఎవరికి రాసిస్తున్నావు? సర్కార్ అనగానే అయిపోయింది కాదు, సర్కార్ దీన్ని ఎట్లా జప్తు చేసుకోవాలో కూడా నువ్వే చెప్పి చర్చ పెట్టాలి. వీన్ని వీరు రావాలా, డిబేట్కి వస్తే వీని భాగవతం ఏందో నేను ఇప్పుతా, నాకు తెలుసు వీని మీద ఎన్ని ఆస్తులు ఉన్నాయో, వీడు ఎవరెవరి పేరు మీద వీని బినామీలు అందరినీ చెప్పినా కదా మొన్న, ఇంకా ఉన్నారు బినామీలు, వాళ్ళ చిట్టా కూడా విప్పుతా. ఇది సంచలనం ఎట్లయితారు నాయన, ఇది బ్రోకర్ మాటలు. ఇప్పుడు ధర్మపురి అరవింద్ కూడా ఒక బాండ్ పేపర్ రాసుకొచ్చి చూపించిండు, ఏమైంది? బొత్స అయింది దాంతో బాండ్ పేపర్ తోటి. రాజకీయాలలో బాండ్ పేపర్లు చెల్తాయిర్రా మళ్ళీగా ఆస్తులు అన్నీ అట వీడేదో వేల కోట్లకు ఉన్నట్టు, వేల కోట్లు ఇచ్చినట్టు ఉన్న 200 కోట్ల రూపాయలను అలా 190 కోట్లను పక్కకు దాచి కోటి రూపాయలు తీసుకొచ్చి చూపెడతాను దొంగ. బాండ్ రూపంలో కోటిన్నర ఆస్తి ప్రభుత్వానికి అయిపోయింది, ఇచ్చిండు, ముచ్చింది. అరే కోటిన్నర రూపాయలు ప్రభుత్వానికి ఇచ్చే బదులు బాడకావు నీతోటి 30 మంది తిరిగినరా, 30 మంది దళితులు తిరిగిండ్రా, 30 మంది దళితులు తిరిగింది గారా? ఈ 30 మంది దళితులకు మనిషికి 10 లక్షలు ఎందుకు ఇవ్వలేకపోయినావురా? ఇది మాట్లాడరా. నువ్వు గొప్పను అనిపించుకోవడానికి ఇది చెప్తాను. నువ్వేదో చాలా దయా హృదయం ఉన్నోనివి, ఈ సమాజానికి సహాయపడను అంటాను. అరే నాది పక్కన పెట్టరా, నాకు ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. మనతోటి తిరిగిన దాంట్లో ఇప్పుడు 30 మంది ఉన్నారు కదరా, ఈ 30 మంది ఆల్మోస్ట్ అందరి గుడిసెలే పాపం. దాంట్లో నా తెలిసి ఒక 25 మంది గుడిసెలేరా. ఈ 25 మందిలో ఇప్పుడు నీ నల్గొండలోనే దగ్గర దగ్గర ఒక 20 మంది ఉంటారా. ఈ 20 మంది ఇండ్లు నేను చూపెడతా, 20 మంది గుణ పెంకలు ఇండ్లే. ఆ 20 మందికి ఈ కోటి రూపాయలు ఇస్తావారా? ఇది నా సవాల్. ఈ 20 మందికి నువ్వు కోటి రూపాయలు ఇస్తావా? నేను ఇల్లు కట్టిస్తా దగ్గరుండి, లేదా నువ్వే ఓ మనిషిని పెట్టి వాళ్ళకి ఇల్లు కట్టియాలి. దయచేసి తమ్ముళ్ళారా, పాదయాత్రలు ఎవరెవరు ఉన్నారో, మళ్ళీ కాని పాదయాత్ర ఉన్న వాళ్ళందరూ నాకు ఐడియా ఉన్నారు, మీ నెంబర్లు నా దగ్గర లేవు. దయచేసి మీరు అందరు బయటికి రండి. ఇప్పుడు ఇది సమయం, మనం ఒక డిమాండ్ చేస్తున్నాం. మల్లిగాడు సమాజం నుండి దోచిన సొమ్మంతా ప్రభుత్వం పేరుతోటి ఒక డ్రామా పేరుతోటి బాండ్ పేపర్ సృష్టించి ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మనమేమంటున్నాం, పాదయాత్రలో కష్టపడ్డందుకు ఎల్ల మహారాజుకు ఒక ఇల్లు రావాలి, ఆ మంద కిషన్ ఒక ఇల్లు రావాలి, నేత అశోక్ ఒక ఇల్లు రావాలి, మధుగానికి ఒక ఇల్లు రావాలి, అదేవిధంగా బొట్టు శివకు ఒక ఇల్లు రావాలి, మాంచాలకు ఒక ఇల్లు రావాలి, అదేవిధంగా ఒక కిషోర్కి ఇల్లు రావాలి. ఇట్లా 30 మంది ఉన్నారు. 30 మంది బిడ్డలకు ఈ కోటి రూపాయలు రాసి చలో అప్పుడు నిన్ను గెలిపియమని మేమే తిరుగుతాం రీగా, మళ్ళీ తిరుగుతాం రా, అప్పుడు నేను నిజాయితీ పరుడు అనుకుంటాం. దాంతోపాటు ఇంకొక డిమాండు, 1.5 కోటి వాళ్ళకి ఇయ్యాలే. 190 కోట్లకు సంబంధించి బినామీల పేరు మీద ఏవైతే ఆస్తులు పెట్టావో ఆ ఆస్తులు కూడా లెక్క చెప్పాలి. నేను చెప్తా అంట. ఇప్పుడు వీనికి సంబంధించి 10 మంది ఉన్నారు బినామీలు. ఆ 10 మంది బినామీల పేర్లు చెప్తా, వాళ్ళకి ఎన్ని ఆస్తులు ఉన్నాయి ఒకసారి మనం రిజిస్టర్ ఆఫీస్కి పోవాలి, ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలి, వాళ్ళ పేర్ల మీద కొడితే వస్తాయి. లేదా వాళ్ళ పెళ్ళాల పేర్ల మీద కూడా పెడతాను వీళ్ళ ఆస్తులు. వాడు చాలా పెద్ద దొంగ అండి బాబు. వాళ్ళ పెళ్ళాల పేరు, వీని దోస్తుల పెళ్ళాల పేర్ల మీద వాళ్ళ పేర్ల మీద పెడతాను వీడు బినామీగా. కాబట్టి ఈ లంగా ముచ్చట్లను, ఈ లంగా మాటలను ఎట్టి పరిస్థితుల్లో నమ్మద్దు. దయచేసి మరొకసారి చెప్తున్నా, వీడు కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ తీసుకొచ్చుకోవాలని గెలిచింది అనుకుంటా, లేడు. వీడు నాకు తెలిసి 4th ప్లేస్లో ఉంటాడు. వీడు 4th ప్లేస్లో ఉంటాడు మల్లిగాడు. ఫస్ట్ ప్లేస్లో ఎవరున్నారో చెప్తాం. గెలిచేటోళ్లకు నా బూస్టింగ్ మరింత ఇస్తాను నేను. వీడిని ఒడగొట్టాలి మనం. ఒక నహీముని, ఒక దొంగని, ఒక లుచ్చని తీసుకపోయి శాసన మండలిలో కూర్చోబెట్టద్దు. ఇంకా విషయం ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీడిని ఒడగొట్టమని చెప్తాను. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మళ్ళీ కానీ ఒడగొట్టాలని చెప్తాను. గవానికి ఎట్లా సాయం చేస్తాం రా, వాడు మమ్మల్ని తిట్టిన తిట్లేవాడని తిట్టిండారా?
అంటాడట. వాడు ఎన్ని తిట్టిండ్రా. వీనికి ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకరించాడు, వీనికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకరించాడు, వీనికి అక్కడున్న మన వేముల వీరేశము సహకరించాడు. ఎందుకంటే వేముల వీరేశం మీద ఒక మాట మాట్లాడితే దాన్ని వీని ఛానల్లో వేసి వైరల్ చేసిండు. ఇప్పుడు వేముల వీరేశం దగ్గర పోయి కాళ్ళు మొక్కిండు. రాజగోపాల్ రెడ్డి అసలు చెంతం వీని నమ్మడు, వీని దగ్గర రానియడు. వీడు భువనగిరిలో ఉన్న 12 స్థానాల్లో ఎమ్మెల్యేలు వీని ఎవ్వరిని సహకరించారా? ఎవ్వరు సహకరించారు వీనికి. ఇక ఖమ్మం వాళ్ళు అసలే పొంగులేటి వీనికి అసలే సహకరించాడు. కాబట్టి ప్రజలారా, వీడు బాండ్ పేపర్ అనేది ఒక డ్రామా, పెద్ద డ్రామా మలిగాంది. నేనేం చెప్తున్నా, 1.5 కోటి రూపాయలు మనతో పాదయాత్ర తిరిగిన వాళ్ళకి ఇవ్వాలి. అదేవిధంగా 1.5 కోటికి సంబంధించి వాళ్ళకి ఇచ్చినాక 190 కోట్ల ఆస్తుల వివరాలు నేను చెప్తా. ఎవరెవరికి ఇగో వీళ్ళ రెండో అన్న ఆటో డ్రైవర్, అది క్యాబ్ డ్రైవర్. క్యాబ్ డ్రైవర్కి అత్యంత ఖరీదైన ప్రాంతం హైదరాబాద్లో మియాపూర్లో 3 అంతస్తుల బిల్డింగ్ వచ్చిందా? ఎట్లా వచ్చింది చెప్పుడు జర. మియాపూర్లో గజానికి 2 లక్షలు ఉన్నది, గజానికి 2 లక్షలు ఉన్నది. 300 గజాలలో వీళ్ళన్న 3 అంతస్తుల బిల్డింగ్ కట్టిండు. ఇప్పుడు క్యాబ్ డ్రైవర్లు ఉన్నారు కదా హైదరాబాద్లో, అందరినీ పిలుద్దాం, మీరు 3 3 అంతస్తుల బిల్డింగ్లు కట్టుకోగలిగినలా అని అడుగుదాం. మొత్తం బినామీల పేర్ల మీద పెట్టిండు. మొత్తం బినామీల పేర్ల మీద పెట్టి ఓ బాండ్ పేపర్ తెచ్చి దాంతో ఒక ఏషంగా కట్టిండు. మల్లిగాన్ని ఓడించాలి అనే సంకల్పం ఉన్న వాళ్ళందరూ చిలుకా ప్రవీణ్ నెంబర్కి Chiluka Praveen నెంబర్కి ఫోన్ చేయండి. ఫీల్డ్కు పోయి ప్రచారం చేద్దాం. ఇంక మరొకసారి చెప్తున్నా, అభ్యర్థుల్లో ఎవరైతే గెలిచే అవకాశాలు ఉన్నాయో నన్ను కాంటాక్ట్ కాండి. ఆ 3 జిల్లాల్లో మీకోసం నేను ప్రచారం చేస్తా. ఆ 3 జిల్లాల్లో ఉన్న ఉద్యోగులకు, అదేవిధంగా డిగ్రీ హోల్డర్స్కి, పట్టభద్రులకు అందరికీ నేనే ఆనాడు మల్లిగానికి అన్నయ్య నడిచిన కాబట్టి ఆ రోజు మల్లిగానికి చేదోడు వాదోడుగా వానికి 1,00,000 ఓట్లు తెప్పించడంలో కీలకమైన ప్రధానమైన పాత్ర నాది కూడా ఉన్నది. కాబట్టి ఆ పాపాన్ని గడుపుకోవడానికి, వీన్ని ఓడించడానికి 3 జిల్లాల్లో తిరుగుతా. ఎవరున్నా నన్ను కాంటాక్ట్ చేయండి, గెలిచేటోళ్ళు తప్పకుండా మీకు నేను సాయం చేస్తాను.